నిన్న జరిగిన ఎపిసోడ్ లో దివ్య వర్సెస్ తనూజ మధ్య జరిగిన గొడవలో ఎవరిది తప్పో ఎవరిది రాంగో కింద కామెంట్ చేయండి. Nagarjuna house mates and audience అడిగిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు? దివ్య కరెక్టా అండ్ తనూజ కరెక్టా? మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. Hi, hello, welcome back to Cherry Crazy Channel. నిన్న జరిగిన క్యాప్టెన్సీ టాస్క్ లో తనూజ సంచాలకుగా ఫెయిల్ అయిందని డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ లో నాగార్జున ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే రీతు ఫైనల్ గా క్యాప్టెన్సీ టాస్క్ లో గెలిచింది అండ్ ఈ వీక్ రీతు కెప్టెన్ గా నిలిచింది. దివ్య వర్సెస్ తనూజ మధ్య జరిగిన గొడవలో ఎవరిది తప్పో ఎవరిది రైటో నాగార్జున ఆడియన్స్ ని హౌస్ మేట్స్ ని అడగడం ద్వారా వాళ్ళు చెప్పింది ఏంటంటే Tanuja is the correct, Divya is the wrong అని డిక్లేర్ చేశారు. నేను చూసిన ఎపిసోడ్ లో ఇంత హైలైట్ గా ఏ ఎపిసోడ్ జరగలేదు. దివ్య కావాలని మనసులో ఏదో పెట్టుకుని తనుజని చాలా బ్లైమ్ చేసి మాట్లాడింది, చాలా అన్రూట్ గా బిహేవ్ చేసింది దివ్య. అండ్ తనుజ కూడా మాట్లాడింది, బట్ నేను కాదని చెప్పలా. బట్ ఇక్కడ నిన్న జరిగిన గొడవలో తనుజ మాట్లాడుతుంటే దివ్య వాయిస్ ఎక్కువ రేజ్ అవుతుంది. అంటే దివ్య కావాలని తనని గొడవ పెట్టుకోవాలా, నేను ఈ వీక్ ఎలాగో ఎలిమినేట్ అయిపోతానని దివ్యకు ఆల్రెడీ తెలుసు, తనతో ఎలాగైనా గొడవ పెట్టుకోవాలని నిన్న చాలా పెద్ద గొడవ చేసింది. దివ్య వాయిస్ అనేది చాలా లౌడ్ ఉంది అండ్ తనుజ వాయిస్ అనేది చాలా లో ఉంది. బట్ వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే మామూలుగా లేదు, పీక్స్ లో ఉంది అసలు. నిన్న ఎపిసోడ్ నిన్న అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళు కావాలని గొడవ పెట్టుకున్నారా లేకపోతే దివ్య బ్లైండెడ్ వాంటెడ్ గా గొడవ పెట్టుకునిందా? అయితే నాకు తెలిసింది ఏంటంటే దివ్య అయితే వాంటెడ్ గొడవ పెట్టుకునింది. బట్ హౌస్ మేట్స్ లో భరణి అండ్ డిమాన్ పవన్ వీళ్ళిద్దరూ తనుజది తప్పని చెప్పారు, మిగతా వాళ్ళందరూ తనుజ కరెక్ట్ అని చెప్పారు. బట్ ఆడియన్స్ ని హౌస్ మేట్స్ ని అడగడం ద్వారా మనకు తెలిసింది ఏంటంటే Tanuja is the right and Divya is the wrong అని చెప్పారు. తనుజాని తప్పుగా చూపించాలని, తప్పుగా పోర్ట్రైట్ చేయాలని దివ్య తనుజ ఏదో మాస్క్ తీయాలా, తనుజ ఫేక్ గా ఉంది అని చెప్తుంది దివ్య. ఎప్పటిలాగే సీజన్ లో ఒక ఫ్యామిలీ మెంబర్ ఒక సెలబ్రిటీ వస్తారు. సో ఎవరెవరికి ఎవరు వచ్చారో ఈ వీడియోలో చూద్దాం. భరణి గారికి వాళ్ళ మదర్ అండ్ నాగబాబు వచ్చారు. అండ్ ఇమాన్యుయల్ కి ముక్కు అవినాష్ అండ్ వాళ్ళ బ్రదర్ వచ్చాడు. కళ్యాణ్ కోసం వాళ్ళ డాడ్ అండ్ బ్రదర్ వచ్చారు. అండ్ దివ్య కోసం వాళ్ళ గ్రాండ్ ఫాదర్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ వీక్ ఇమాన్యుయల్ ఎలిమినేషన్ నుంచి సేఫ్ అయ్యాడు. అది ఎలానో ఒకసారి చూద్దాం. ఏదైతే ఇమాన్యుయల్ ఫ్యామిలీ వచ్చారో ఆ ఫ్యామిలీకి ఒక బోర్డు ఇచ్చారు. ఆ బోర్డులో సేఫ్ అన్సేఫ్ అని ఉంది. బట్ ఫైనల్ గా ఆ బోర్డు తిప్పిన వెంటనే మనకు తెలిసింది ఏంటంటే ఇమాన్యుయల్ ఈ వీక్ ఎలిమినేషన్ నుంచి సేఫ్ అయ్యాడని అర్థం. సో ఫైనలీ ఈ వీక్ ఇమాన్యుయల్ ఎలిమినేషన్ లో లేడు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అండ్ కామెంట్ చేయడం, దయచేసి నా వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ ని తీయడానికి ట్రై చేస్తాను.